సరే కానీ అక్క, జుట్టు తీసుకురాపో.
సరేనా చిట్టి, పోయి తీసుకొస్తాం. అవును కానీ ఇంత చిన్న
బ్యాంకాక్ లో మా కమ్యూనిటీలో పొద్దున తల్లి లేని వారు నువ్వు తినే ప్రతి గింజ విలువ.
అదొక్కటే కాదు, ప్రేమ అంటే సినిమా కంటే
అందాల పరంజి బొమ్మ, అందాల పరంజి బొమ్మ, అమ్మ లేదంటూ.
వస్తుందా?
హలో.
హలో, నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. చిచి, బాగున్నావా? బాగున్నాను. Good evening, good evening. Hello అండి, నమస్తే. వర్షికి మెసేజ్ చదువు వస్తుంది లైవ్లోకి. చేయనా? నేను స్వాతి అండి. స్వాతి గారు మీరా? ఎవరో మర్చిపోలేదు లేదు, రావట్లేదు ఏంటో అనుకున్నాను నేను. మెసేజ్ చేస్తాను, చేయలేదు అంటారు. పట్టుకో. రావడం మా నాన్నకి హెల్త్ బాగోలేదు, అందుకే లైవ్లోకి రావడం లేదు. ఇటు వచ్చేవి, నీడొచ్చింది. అట్లా జాగ్రత్త. ఎలా ఉందండి ఇప్పుడు? బాగుందా? Thank you, thank you. ఎలా ఉంది మీ నాన్నగారికి? టీ పెట్టొచ్చునమ్మే, నువ్వే వెళ్ళాలి ఇప్పుడు. సిమ్లో పెట్టొచ్చు. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి లైవ్లో.
మీ అమ్మాయి అంటే అందరూ మగ తండ్రి కొడుకు మందు ఇచ్చినట్టు మీ అమ్మాయి టీ అప్ చెప్పింది అనమాట.
మా అమ్మ నాకు అప్పచెప్పలేదమ్మా టీ తాగమని, నేనే అలవాటు చేసుకున్నాను నన్ను. లైక్ చేయాలి లైవ్లో ఉన్న వాళ్ళు, స్క్రీన్ మీద డబల్ టచ్ అవ్వండి. నేనమ్మా సిగ్నల్ అసలు వైపే కరెంట్ వచ్చిందా రాదేంటిది? పర్లేదండి ఇప్పుడు ఓకే అండి. పాపలు ఏం చేస్తున్నారు? సిగ్నల్ లేదు, అస్సలు సిగ్నల్ లేదు. వీడు ఎందుకు పెట్టాడో నాకు అర్థం కావట్లేదు వైపే. హాయ్, ఏంటక్క మంచి హ్యాపీగా ఉన్నావు అంటున్నావు ఏంటి? ఇందాక లైవ్లోకి వెళ్తే ఏంటక్క మంచి హ్యాపీగా ఉన్నావు అంటున్నా. పోతుందే పోతుందే మేడం, ఏంటి అయిపోయిందా? కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, స్క్రీన్ మీద డబుల్ టచ్ అవ్వండి. హాయ్ రమేష్ గారు, గుడ్ ఈవినింగ్. నా లైవ్లోకి వచ్చి పోతాయి. పో పో, నువ్వు ఎక్కడే పోవని సంగతి నాకు తెలుసులే, పో. వాళ్ళు ఎవరో బ్యాడ్ కామెంట్ పెట్టారు చూడు. Thank you Ramesh గారు, thank you. Hi, good afternoon. Screen మీద డబల్ టచ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, హోల్లో పెట్టద్దు, లైవ్లో చూడండి. హాయ్ అండి రామారావు, బాయ్ అండి. బాయ్ స్వాతి గారు. ఓ అక్క తుమ్కి హిందీ అంతా హై అంటే తెలుగు తెలుగు. ఖానా అయిపోయింది, ఖానా అయిపోయింది, భోజనం అయిపోయింది. లైవ్లో ఉంటే అండి, హోల్లో పెట్టద్దు. లైవ్ కేసే హై అమ్మో ఈ హిందీ తగలట్ట. తెలుగు తెలుగు తెలుగే కానీ పృథ్వీ నో. కేసే హై అంటే ఏంటి? బట్ తుమ్కి హిందీ అచ్చా ఆతా హై. నో హిందీ నక్కో. మరి చూడండి దూరడు కాకపోతాడు, సైకిల్ తీసుకెళ్ళి ఎందులో పెట్టాడు. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.
హోల్డ్‌లో పెట్టద్దు, లైవ్‌లో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు. మేడం గారు వచ్చి వెళ్ళిపోయింది అప్పుడే. బోలో బోలో హిందీ. నక్కో నక్కో హిందీ, only Telugu. How hi. Screen మీద డబల్ టచ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. రఘురామారెడ్డి, స్క్రీన్ మీద డబల్ టచ్. హాయ్ అండి. పండు హాయ్. పండు అంటే ఆటో పండునా? కాదే. పండు అంటే ఎవరు అసలు? నాకు అదే ఐడియా రావట్లేదు మొన్నటి నుంచి. మా రోడ్లో ఉన్న పండునా వేరే వాళ్ళ? ఏలూరు అండి. ఏలూరు. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. అక్క మీరు ఎక్కడ నుంచి? ఏలూరు తమ్ముడు. స్క్రీన్ మీద డబల్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో ఉంటే. ఏలూరు జిల్లా నాది. లైవ్లో ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, హోల్డ్‌లో పెట్టద్దు. సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు అయితే. నా చేయలాగేస్తున్నా. హ్యాపీ హ్యాపీ పండు అంటే ఏమో నాకు తెలియదు తమ్ముడు నువ్వెవరో, కానీ లైవ్లో వస్తున్నావు. అంటే మా రోడ్లో అతను కూడా పండునే పేరు, అందుకే అడిగాను నేను, వేరేగా ఏం కాదు. ఓకేనా? ఎవరైనా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఉంటే లైక్ చేయండి, హోల్డ్‌లో పెట్టద్దు. చేయలాగేస్తుంది బాబు నాకు.
ఆ కుర్చీలో కూర్చోవాలి.
కుర్చీలో పెడితే మొహం కనిపిస్తుంది. అదే okay okay. Hello, good afternoon. Screen మీద డబల్ టచ్ చేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయాలి లైవ్లో ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. గార్డెన్ బాగుంది, వస్తారా? అటుపక్క పొలం ఉంటుంది, ఇటు పక్క అవి. సిగ్నల్ లేదు తమ్ముడు, అందుకని బయట కూర్చున్నాను. సబ్స్క్రైబ్ చేయాలి లైవ్లో ఉన్న వాళ్ళు. ఏం చేస్తున్నావు మేడం? ఏం చేస్తున్నావు? నా గొంతు పోయిందంటే ఇప్పుడు.
వంటలు వంటలు చూస్తున్నాను.
గమ్మెట్టి ఎందుకు ఇచ్చేసావు దాన్ని? ఫోన్ని ఫోన్ వెనక మళ్ళీ గమ్మెట్టి. లైక్ చేయాలి లైవ్లో ఉన్నప్పుడు స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. అమ్మో 14 మంది ఉన్నారబ్బా లైవ్లో. లైక్ చేయాలి, హోల్లో పెట్టద్దు లైవ్లో. కామెంట్ చేయండి. ఇంట్లో ఉంటే సిగ్నల్ రావట్లేదు దీనమ్మ మా అమ్మ. Hi, good afternoon. Hello అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేసి లైవ్లో జాయిన్ అవ్వండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో ఉంటే. Thank you అండి. సబ్ చేయండి పర్వాలేదు లైవ్లో ఉంటే. గార్డెన్ చాలా బాగుంది. వెళ్ళిపోయారు మళ్ళీ వచ్చారా? బయట లోపల సిగ్నల్ రావట్లా. ఇదేంటి ఇప్పుడు పోయింది గొంతు ఉన్నట్టుండి.
ఏం తినలేదుగా.
ఏం తిన్నా? చెరుకు రసం తాగా.
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీము తక్కువే వేయించాను అందులో ఇంకా.
కన్నప్పుడు అసలు వేసుకోకూడదు.
గార్డెన్ ఓన్లీ 30 లైక్స్ మీ టార్గెట్. 40 వచ్చినా పర్వాలేదు, 30 చాలు అనుకుంటాను నేను. ఎక్కువ ఉన్నా ప్రమాదమే లైవ్లో. ఎవరు ఎలా వచ్చి కామెంట్ చేస్తారో అనేది మనకు తెలియదు కదా, అందుకే ఎక్కువసేపు పెట్టను నేను. చాలు, మినిమం చాలు. హలో అండి, లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. స్వాతి గారు మా ఇంటి ముందు ఇదంతా కూడా. కామెంట్ చేయండి. లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబల్ టచ్ చేసి లైక్ చేయండి, హోల్లో పెట్టద్దు. హాయ్ పొట్టి అన్నామంటే మొన్న చెప్పా కారం పెడతానని, మళ్ళీ మొదలుకొచ్చావా? లైక్ చెయ్యు లైవ్లో ఉంటే. మా చెల్లికి లైవ్లోనే ఉండమంటే మనం ఎక్కడ మాట్లాడతాం, అర్థం చేసుకోదేంటి నన్ను. అమ్మా మేడం వెళ్ళు లోపలికి. స్టాండ్ ఉంటే బాగాలేపోను. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయాలి, హోల్లో పెట్టద్దు. నీకు లైక్ చేయడమే వేస్ట్. మంచిది, పో బయటికి పో. అప్పుడు లైవ్లోకి రావడం కూడా వేస్టే కదా, పో. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వెళ్ళి వాళ్ళకి చెయ్యు. ఇంత అందంగా ఎలా రెడీ అవుతారు? అందమేముంది, దేవుడిచ్చిందే, మనం ఏమీ రెడీ అవ్వాలని ఏమీ లేదు. మీరు నేనేం మేకప్ వేసుకోలేదు, లేకపోతే పౌడర్లు కూడా దుద్దలేదు ఇక్కడ మొహానికి. దేవుడిచ్చిన అందమే నాకు.
లైక్ చేయాలి. లైవ్‌లో 11 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ పెట్టండి. నాకన్నా అందంగా ఉన్నవాళ్ళు యూట్యూబ్‌లో చాలా మంది ఉన్నారు. మరిగిందా? ఏది నీదేది? ఏ ఇట్రా ఏత్తా.
ఇంకా ఉంది గిన్నెలో కొంచెం. చాలు.
గిన్నెలో ఉండమని తెచ్చుకోవచ్చుగా. నీకు నాకు ఇక్కడ పెట్టా, ఇంకెవరైనా ఉన్నారేంటి?
చాలు, మళ్ళీ కొంచెం ఎక్కువ వేస్తాగా. అదే కొంచెం ఎక్కువ లేదులే.
మరి కొంచెం వేసుకో అయితే.
వద్దమ్మా, నాకు చాలు.
మేకప్ దెయ్యం. అవును. అవును పొట్టి. ఎవరైనా ఇప్పుడే అన్నం తిని ఇప్పుడే టీ తాగుదా నవ్వుతారు నా పని.
అది
పందాలేదే.
శ్రీలత.
వేసాను చారులో. వెళ్ళు తెచ్చుకో, నేను తాగేస్తాను.
చాలా చెప్పదు అంటే ఇది తిన్నాం కదా, స్వీట్ తిన్నాం కదా.
టీ తాగారా? అందుకా? చాలా పోతే వెళ్ళేసుకో. స్పూన్ అక్కడే ఉంది చూడు.
చెప్పాలి.
టీ ఉండదు. తాగారా? మీ అందం ఎవరికి ఉండదు. ఎవరి అందం ఆడదే తమ్ముడు. ఒకరిని విమర్శించడానికి మనమెవరం? టీ తాగాల్సిందే. మనం అన్నం లేకపోయినా పర్లేదు, మాత్రం టీ మాత్రం ఉండాల్సిందే నాకు. ఇంత తేడా చేసిందండి వాతావరణానికి. ఏంటి ఇప్పుడే తాగా.
ఇంకా ఏదో తేడా ఇలా గొంతులో ఉన్నాయి కదా.
లేదు, ఐస్ కూడా చాలా తక్కువ వేసిచ్చా.
గొంతులో ఉన్నాయి కదా, అసలు అవి తినకూడదేమో.
అసలు బాబు ఇదేంటి జ్వరం వచ్చేది సాయంత్రం. మొన్న అంతే. తీపించుకోమంటే భయం. సూపర్ అండి. సూపర్. నేను అన్నం తిన్నాను, ఇంకా అలాగే ఉంది చూడు గొంతు. నీళ్ళు తాగరా దయ్యం. తాగను. నీళ్ళు తాగను. దెయ్యం ఏంట్రా దెయ్య మొడ్డ మీద తంతే మళ్ళా ఆరు మొడ్డలు అయిపోతాయి. కామెంట్ చేయాలి స్క్రీన్ మీద. తమ్ముడు పెట్టకాలంటే నాకు ముందే నవ్వాగదు, పెట్టక. అయితే లైవ్లోకి వచ్చేసి నీళ్ళు తాగవా దెయ్యం అని అడుగుతున్నాడు, ఏదో ఇంట్లో పెళ్ళం పిలిచినట్టు. నీకు పట్టిస్తుందా? మా ఇంటి ముందు పంట బాధ ఉంది, పుల్లగా పట్టించేస్తాను నీళ్ళు. చీరపదేమే బాబా, ఎన్ని రోజులైనా గొడ్డు కంపు వచ్చేస్తుంది బాబు. వచ్చిన కానీ అదే చీరమే ఉంది బాబు.
4 రోజులు 5 రోజులు అవుతుంది.
మనిషి ఇందాక.
గురువారం.
ఏం కావాలి నీకు?
5, 6, 6 రోజులు.
లైక్ చేయాలి లైవ్లో ఉంటే, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. 6 రోజులైంది బాబు చీర.
6 రోజులు.
ఇప్పుడు నేను దిగితే 10 మార్చుంటాను. గుడ్డు కంపు వచ్చేస్తుంది చీర.
ఉమ్.
అలా పడుకుంటుంది. అసలు ఒళ్ళుకి స్నానం చేయకపోతే మరి దరిద్రంగా ఉంటుంది అంత ఒళ్ళు బాగా.
నిద్ర పడుతుంది.
స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు.
ఇదంతా ఒక అలవాటు అనకూడదు మనకి ఎందుకులే కానీ.
ఇచ్చం దెయ్యమే. నా ఇబ్బంది ఏమీ లేదులే, నీ ఇబ్బందిగా ఉంటే మూసుకొని వేరే లైవ్కి వెళ్ళు. నువ్వు అసలు లైవ్లోకి రామాక దొబ్బి.
గుడ్ ఈవినింగ్ అండి. లైక్ చేయాలి. లైవ్లో ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, హోల్లో పెట్టద్దు. ఉన్నాడా తేజగాడు? 1, 6 అవుతాడు.
అది కూడా తన మానేసి కూర్చున్నాడు.
తమ్ముడు లేకపోతే ఎందుకు వచ్చి నీ దెయ్యంలా ఉన్నావు అది ఉన్నావు అంటే ఎమ్మటే డైలాగ్ వేయాల్సి వచ్చింది. మనకి అసలే మామూలుగా రావు మాటలు, మళ్ళీ ఇంకా రెచ్చగొడతారు వాడు వచ్చి. ఏమన్నాడు? లైక్ చేయాలి.
తిన్నాను.
లైవ్లో ఉన్న వాళ్ళు హోల్లో పెట్టద్దు, లైక్లు చేయండి.
తిన్నా చేయను అన్నాడు. తిన్నా చేయను అన్నాడు. మాయరా నాకు వచ్చి చేస్తాను, అని ఎలా చేయను చచ్చిపోమన్నాను కదా, ఫోన్ చేసి చచ్చినాను కదా, చచ్చిపోలేను, కుట్లు లేవంట.
లైక్ ఎందుకు ఎందుకురా కావాలి? మస్తు మహారాణి మీరు. రియల్గా చూస్తే ఆకాశంలో అంటించినంత ఉంటాను. మనతో బూతులు మామూలుగా ఉండవు. కామెంట్ చేయండి. 8 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, హోల్లో పెట్టద్దు. లైక్ ఎందుకు ఎందుకురా? దాచుకోవడానికి.
ఏ వాటర్ ఊరిని పోయినప్పుడు ఆ పెట్టచ్చు కదా మొక్కలకి,
అందులో ఆ చెమ్మ లేకుంటుంది, ఎక్కువైతే పోతాయి.
ఆ మొక్కలకి ఈ మొక్కలకి అప్పుడప్పుడు తడుపుతుంటే పైన నేల కూడా ఏమైంది?
చెప్పు మేడం, ఏంటి అసలు అంతలా మాట్లాడుతున్నావు? ఏంటి అసలు ఏమైంది చెప్పు నువ్వు. ఏం చెప్పు. నేను లైవ్లో ఉండడానికి నేను మార్కెట్లో ఉన్నాను తెలుసా నీకు? మార్కెట్లో ఉన్నా, అయినా వచ్చాను, చూశాను. నాకు మెసేజ్ అప్పటికి రాలా. నువ్వు తర్వాత లైవ్లో నేను జాయిన్ అయిపోయినాక వచ్చింది నాకు వాట్సాప్. సిగ్నల్ లేదు. నా బాధ ఏమని చెప్పను, ఎవరికి చెప్పను? నేను ఉన్నాను కదా, షేర్ చేసుకో మా చెల్లి. ఏమైంది? ఏమైంది? కామెంట్ చెయ్యాలి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, కామెంట్ పెట్టాలి. చెప్పు. చెప్పేగానట. అవును చెప్పావు. టైం ఉంటుంది కదా, ఎందుకు కంగారు పడుతున్నావు? టైం లేదా?
సిగ్నల్ రాక ఈ తిప్పలు నాకు. సిగ్నల్ అయిపోయింది, మళ్ళీ అయిపోయింది.
ఫోన్ వదిలే, ఫోన్ ఉంటుంది.
ఫోన్దే పెట్టా.
మరి ఇంకేం చదువుతుంది వైఫై?
అది వస్తుంది, అది రావట్లా. రెండు ఆన్ చేసి అది రాదని తెలిసి అర్థమైపోయింది నాకు. 5 డేస్ ఏదో ఒకటి చూపిస్తాడులే దేవుడు, హుషారుగా ఉండు. నన్ను వేసుకెళ్ళిపోరా బాబు, శుభ్రంగా గొడవ లేదు. ఏదో ఒకటి అవుద్దిలే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నీరసం మీద అంత లైవ్ ఎందుకు నీకు?
ఎందుకు?
పైసా కామెంట్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు.
ఇంక టెంకలు తమ్మిన కేజీ రెండు టెంకలు టెంకలు టెంక పప్పు.
అంటే
టెంకలు తాటికాయలు ఉంటాయి కదా మొక్కలు, అవి. అది ఎవగడ వచ్చాడు దేవగడదు. తాటి టెంకలు ఇవి పగల కొడితే పప్పు వస్తుంది కదా.
ముంజు ముంజు అంటారు.
ముంజు కాదు, పప్పు. ముంజు అప్పుడు రెండు కాకముందు.
ఈడెవడల్లా. కామెంట్ చేయండి లైవ్లో ఉన్నవాళ్ళు. ఏం అవ్వదులే, టెన్షన్ పడక. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి లైవ్లో ఉన్నవాళ్ళు. తెమ్మంటున్నావు ఏంటి?
ఎక్కడ బాబు? ఏ?
ఏమీ అవ్వదు, ఆ టయానికి ఏదో రూపంలో వస్తాయిలే, కంగారు పడకు.
ఉన్నాయా తాటి టెంకలు తెస్తా కొట్టు పప్పు కూడా. తాటి టెంకలు ఉంటాయి కదా, తాటి టెంకలు రా. తాటికాయ టెంకలు ఉంటాయి కదా, టెంకలు అవి కొడితే పప్పు వస్తుంది కదా. అదే ఉంటాయి కదా సార్లు నాకు తెలిసి దావాగడికి అది తెస్తారా టెంకలు తెస్తారా కొట్టుకుందామని చేసా.
సిగ్నల్ అయిపోయింది.
అయిపోయిందా? అయిపోతే అయిపోయి.
సో మరీ దరిద్రంగా చేస్తున్నాడు కేబుల్ వాడు అసలు.
ఏ ఫోన్ లేదు, ఇంకా కేబుల్ అంటే లేదు, ఫోన్కి వస్తుంది కదా.
ఫోన్కి మెసేజ్ పెట్టా, నిన్న పెట్టా, పొద్దున పెట్టా, ఇంకేం చేయను నేను?
ఫోన్ నెట్ ఉంటుందిగా.
ఫోన్ నెట్ ఇప్పుడు ఆన్ చేసా, అది కూడా స్లోగానే ఉంది.